బుడమేరు దెబ్బకు విజయవాడ మునిగితే మున్నేరు దెబ్బకు ఖమ్మం గజగజ వణికింది. ఎన్నడూ చూడనంత వరద చూసిర్రు ఖమ్మం పబ్లిక్. ఎప్పుడేమైతుందోనని కంటి మీద కునుకు తీయలేదు. ఇప్పుడిప్పుడే మళ్ళా అందరి ముఖాలు జర్ర తెల్లగైతున్నాయి. చదువుకున్న సర్టిఫికెట్లు, సామాన్లు, ఉప్పులు పప్పులు అన్ని గంగల కొట్టుకొని పోయినాయి. అబ్బో చిన్నగా లేదు పొర్రి గోస. చూడుర్రి మీరే.
ఎన్నడు లేంది ఈసారి ఖమ్మం పబ్లిక్ తోని కన్నీరు పెట్టించింది మున్నేరు. ఎప్పటికీ గోదారి గంగమ్మ గుండె జల్లు మనిపించేది, కానీ ఈసారి మున్నేరు చెమటలు పట్టించింది. అగ చూడర్రి, 2-3 వద్దులకు నీళ్ళన్నీ పోయినాక నెమ్మలంగా పబ్లిక్ మళ్ళా ఇండ్లలకు చేరిండ్రు. బురద కొట్టుకొని పోయిన ఇండ్లు చూసి మస్తు బాధపడ్డరు. ఇండ్లల్లో పేరుకున్న బురద అంతా కడుక్కోలేక రెక్కలు నొస్తున్నాయి జనాలకు. ఏం తక్కువ 12,770 ఇండ్లు గంగల మునిగినాయట. సర్టిఫికేట్లు, ఆధార్ కార్డులు, పొలగాన్లు చదువుకునే పుస్తకాలు, పైసలు అన్ని కొట్టుకొని పోయినాయి. కట్టుబట్టలతోని మిగిలిండ్రు జనాలు. మళ్ళా కొత్త సంసారం అన్నట్టే తయారైంది కథ. ఇక వరద తగ్గింది కాబట్టి సర్కారోళ్ళు మళ్ళా కరెంటు, మంచినీళ్ళ సౌలతి చేసిండ్రట. 1000 మంది సాఫ్ సఫాయి కార్మికులు రంగంలోకి దిగిండ్రట. 40 ప్రత్యేక బృందాలు పనిచేస్తున్నాయట. నీళ్లల్ల మునిగి 350 ట్రాన్స్ఫార్మర్లు ఖరాబైనాయట. వాటిని రిపేర్లు చేయనీకి కరెంటోళ్ళు ముప్పు తిప్పల పడుతున్నారట ఇప్పుడు. ఇంకో దిక్కు మంత్రి తుమ్మల సారు మంచికంటి నగరు, బొక్కలగడ్డ ఏరియాల పొంటి తిరిగిండు. 10 కిలోల బియ్యం, హెచ్చం సామాన్లు పంచిపెట్టిండు. కట్టుకోనికే బట్టలు కూడా లేనోళ్లకు బట్టలు, కప్పుకోనికే బెడ్షీట్లు పంచిపెట్టిండ్రు.
ప్రజలకి ఆ ఇంట్లో ఇంకా వంట వండుకునే పరిస్థితి నార్మల్సీ వచ్చేదాకా ఎంతమంది వచ్చినా కూడా భోజనం వండి పెట్టమని చెప్తున్నాం. దానికి ఇబ్బంది లేదు. వండుకుంటాను అనుకునే వాళ్ళకి అందరికీ కూడా నిత్యావసర వస్తువులతోటి పాటు, బట్టలతోటి పాటు, పాలతోటి పాటు ఇళ్ళకి వెళ్ళిపోయినాయి. అవసరమైతే మళ్ళీ రెండో టర్మ్ లో కూడా ఇచ్చేయమంటున్నా. ఈ 10 కేజీలతోటి పాటు వాళ్ళు సెటిల్ అయిపోతే అనే కాదు, ఇంకా ఆ కుటుంబంలో బాధ ఉందనుకోండి, ఇంకా నిరుపేదలు ఉన్నారనుకోండి, వాళ్ళకి పని దొరకట్లేదు అనుకోండి, కలెక్టర్ గారికి చెప్తున్నా రెండో ట్రిప్ లో కూడా ఇచ్చేయండి అవసరమైతే.
అటు ఖమ్మం వరద బాధితుల కొరకు బీఆర్ఎస్ ఎంపీ బండి పార్థసారథి రెడ్డి కోటి రూపాయల విరాళం ఇచ్చిండు. సిద్దిపేటకెళ్లి మాజీ మంత్రి హరీష్ రావు సారు సామాన్లు పంపించిండు. అంతేకాదు, ఢిల్లీకెంచి వచ్చిన సెంటర్ మంత్రి బండి సారును ఎంటబెట్టుకొని పోయి మీను మోటార్ల ఊకొని మొత్తం తిరిగి చూసిండు. ఇక ఉప్పులు పప్పులు పంచినట్టే నష్టపోయిన వాళ్లకు జల్దీగా పైసల సాయం కూడా చెయ్యాలి, ఆదుకోవాలి అని అడుగుతాండ్రు పబ్లిక్. మరి ఇక ఎప్పుడు చేస్తారో ఏం చేస్తారో చూడాలి.